Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి పావని గ్లాస్ పట్టేసుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? ఇవాళ అసలు ఈ గ్లాసుల గురించి, ఈ డబ్బాల గురించేనండి ఫుల్ వీడియో. ఏంటి అనుకుంటున్నారా? Afresh అసలు ఎన్ని రకాలు ఉంటుంది, ఎవరు దేనికి వాడచ్చు, వెయిట్ లాస్ కోసం వాడే వాళ్ళు దేనికి, స్కిన్కి దేనికి, గట్ హెల్త్కి దేనికి, గ్యాస్ట్రిక్ దేనికి. కొంతమంది రకరకాలుగా వస్తారండి, అరగట్లేదని కొంతమంది, ఆరోగ్యంగా ఉండాలని తాగే వాళ్ళు కొంతమంది. అసలు ఎవరు దేనికి వాడితే ఎంత మంచిది, ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయి అనేది ఫుల్ వీడియో అనమాట. ఇవాళ afresh తాగుతూ చెప్పుకుందామండి. ఇది నా సెకండ్ afresh. ఆల్రెడీ ఒక afresh కంప్లీట్ చేసేసుకున్నాను. 5:30 కల్లా ఒక afresh తాగుతాను, 7:30 కల్లా షేక్ తాగుతాను, ఇప్పుడు 10కి ఒక afresh తాగుతాను. ఇప్పుడు ఈ వీడియో తీసేటప్పుడు 10 అయింది, ఒక afresh తాగుతాను. మళ్ళీ 11:30 కల్లా నేను ఇంకో షేక్ తాగుతాను, ఈవినింగ్ ఇంకో షేక్ తాగుతాను. నేను డైలీ 3 షేక్స్ తాగుతున్నాను, 1 ఇయర్ నుంచి తాగుతున్నాను. హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అయితే నా పర్సనల్ నెంబరేనండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎందుకంటే నన్ను చూస్తే చాలా మంది భయం వేసిద్దంట మాట్లాడడానికి, ఎందుకంటే మరి ఫోన్లోనే వచ్చి కొడతానేమో నాకు తెలీదు. అసలు నేను వాట్సాప్లోకి వస్తారండి, కాల్ చేయండి అని పెట్టాను అనుకో, మేడం నాకు భయం వేస్తుంది మేడం. ఏంటి ఎందుకు భయం వేస్తుంది మీకు చెప్పండి, నేనేం కొడతానా చెప్పండి. సరే మీకు ప్రోడక్ట్ కావాలి, మంచిగా ఫ్రీ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నారు, కావాలంటే కాల్ చేయండి, నో ప్రాబ్లం. బయట లాగా నేనేమి మోసం చేయను, ఇబ్బంది పెట్టను. నేను మీ డబ్బులు తీసుకుని ఎక్కడికి పారిపోను. మీరు అసలు నాకు డబ్బులు ఇచ్చే పనే లేదు. మీ ఐడిలో మీరే కొనుక్కుంటే మీరే డబ్బులు కట్టుకోవచ్చు కదా, ఓకేనా? ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ afresh నాకు ఎంత ఇష్టమో తెలుసా అండి, ప్రాణం, మామూలు ప్రాణం కాదు. అంటే ఇదివరకు నేను హెర్బల్ లైఫ్లోకి రాకముందు నాకు కాఫీ అంటే ప్రాణం. అసలు అంటే కాఫీ తాగకుండా ఉండాలి అంటే నేను చచ్చిపోయినట్టు అంత ఫీలింగ్ వచ్చేసింది అనమాట. డైలీ ఇంత కప్పు, ఇంత గ్లాస్ కాఫీ తాగేదాన్ని. మా బాబు పుట్టాక, అంటే డెలివరీ అయ్యాక కాఫీలు టీలు తాగకూడదు, పిల్లలకి పాలు ఉండవు అని అంటారు కదండి. ఆ టైంలో కూడా ఎవరికి తెలియకుండా మా అత్తయ్య గారు మా అమ్మ వాళ్ళు పాలు ఇస్తారు కదా ఒక గ్లాసు, అందులో బ్రూ పొడి కలుపుకొని తాగేదాన్ని కాఫీ లాగా. అంటే వాళ్ళు చూడకుండా బ్రూ ప్యాకెట్స్ తెప్పించుకొని పక్కన పెట్టుకొని వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, పాలు ఇచ్చేసి ఒక గ్లాస్ పాలు ఇస్తారు. పాలు తాగితే పిల్లలకి పాలు బాగా వస్తాయని చెప్పి పాలు ఇస్తారు. ఆ వేడి వేడి పాలల్లో నేనేం చేసేదాన్ని, బ్రూ పొడి వాళ్ళకి తెలియకుండా కలుపుకొని తాగేసి గ్లాసు షింక్లో పడేసేదాన్ని అనమాట. అంత ఇష్టం. మళ్ళీ ఎవరన్నా ఇంటికి వెళ్ళాను అనుకోండి, వాళ్ళు ఇంత ఇంత చిన్న చిన్న కప్పులో కాఫీ ఇస్తారు కదా, నేను తాగేదాన్ని కాదనమాట. నాకు వద్దు అని చెప్పేదాన్ని. ఎందుకంటే అంత కొంచెం అయితే నాకు తాగిన ఫీలింగ్ ఉండదు అనమాట. అందుకని చెప్పి నాకు వద్దు అని చెప్పి సైలెంట్గా వచ్చేసేదాన్ని. ఎవరన్నా కాఫీ పెడితే నాకు అస్సలు నచ్చదండి. ఎందుకు అంటే వాళ్ళు పలచగా పెడతారేమో అని నా ఫీలింగ్ అనమాట. నేనేంటంటే ఇంట్లో చిక్కగా కాఫీ పెట్టుకొని ఒక అరచోడి గ్లాస్ కాఫీ పెట్టేసుకొని చక్కగా టీవీ చూస్తూ తాగేదాన్ని. అలాంటి నేనే కాఫీ తాగడం మానేశానండి. ఎందుకంటే because afresh వల్ల. ఎఫ్రెష్లో కూడా మనకి కెఫిన్ ఉంటుంది. ఈ కెఫిన్ తాగడం వల్ల కూడా మనకి కాఫీ తాగినంత కిక్ ఇస్తుంది అనమాట. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, అంతంత కాఫీ తాగే నేనే మానగలిగితే మీరు మానలేరా? ఎవరైనా మానేయొచ్చండి. కాఫీ అంటే దాంట్లో ఏం లేదు, చెడని కాదు. కాఫీలో ఏంటంటే అందులో పాలల్లో షుగర్లో వాటిల్లో ఉండే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి కదండి, ఆ క్యాలరీస్ వల్ల అవి కొవ్వుగా మారి మన శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీకు తెలుసు కదా అందులో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, అది ఎంత కొవ్వుగా మారిద్ది. పాలు అనేది, షుగర్స్ అనేవి మనకి మంచి పాలు మంచి షుగర్స్ ఉంటేనే కదా కాఫీ ఉండేది, మంచిగా టేస్ట్ ఉండేది. మనం ఒక మంచి కాఫీ చిన్న, అంటే నేను ఇంకా అరచోడు అరచోడు తాగుతాను, చిన్న కాఫీ తాగితేనే మీకు 200-300 క్యాలరీస్ వస్తాయి. ఈ afresh తాగితే జస్ట్ 0.4 క్యాలరీస్లో మీకు afresh కంప్లీట్ అయిపోయింది. సేమ్ టైం అంతే కిక్ ఇచ్చిద్ది. మీరు కాఫీ ఎంత కిక్ ఇచ్చిద్దో ఈ afresh కూడా మీకు అంతే కిక్ ఇచ్చిద్దండి. అంతే ఎనర్జీగా, అంటే మన కాఫీ తాగంగానే మన లోపల ఎంజైమ్స్ అన్నీ బాగా హై పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాయి, అంటే బాగా ఉత్తేజపరుస్తూ ఉంటుంది అనమాట. ఆ ఉత్తేజం ఎందుకు వస్తుంది? కెఫెన్ వల్ల వస్తుంది అనమాట. ఇందులో కూడా కెఫెన్ ఉంది కానీ చాలా లో ఉంటుంది అనమాట కెఫెన్. మనం మొత్తం ఒక కాఫీలో తాగే కెఫెన్ కూడా ఈ డబ్బాలో ఉండదు అనమాట. చాలా లో కెఫెన్, క్వాలిటీ కెఫెన్ ఉంటుంది అనమాట. అందువల్ల మీరు afresh తాగడం వల్ల మంచి ఫీలింగ్ అనేది పొందుతారు. సేమ్ టైం వెయిట్ లాస్ కూడా అవుతారు. చాలా మంది చెప్తారు కదా మీకు మంచి కెఫెన్ తీసుకోవడం వల్ల మనం వెయిట్ లాస్ కూడా అవుతామని చెప్పేసి. సేమ్ టైం ఇది కూడా అంతే అనమాట. మీరు మంచి గ్రీన్ టీస్ తాగడం వల్ల అలా మంచిగా వెయిట్ లాస్ అవుతామని చెప్తారు కదా, అలాగే మీరు afresh ఎనర్జీ డ్రింక్ తాగడం వల్ల కూడా మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, బాడీలో వేస్ట్ వాటర్ రిమూవ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఇటు తిప్పి ప్రొడక్ట్స్ ఎన్ని రకాల ఎఫ్రెష్లు ఉన్నాయి, ఏవి దేనికి యూజ్ అవుతాయని మీకు ఇటు తిప్పి నేను afresh బాటిల్స్ చూపిస్తూ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇవాళ అయితే వీడియో చివరి దాకా చూడండి, మీకు చాలా చాలా సబ్జెక్ట్ ఉంటుంది. మరి అసలు ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరికింది, ఎలా దొరికింది తెలుసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మంచి ప్రోడక్ట్ కంపెనీ నుంచి మీ పేరుతో మీ ఐడిలో ప్రొడక్ట్స్ పెట్టించేసి తెప్పించి మీ ఇంటికి వచ్చే బాధ్యత నాది. మీ ఇంటికి వచ్చిందాక నాది బాధ్యత. మీ ఇంటికి రాకపోతే మీరు ఆర్డర్ పెట్టుకున్నాక నన్ను అడగండి, వచ్చాక ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఎలా వాడాలి ఏంటి మొత్తం నేనే ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తాను అంటాను. ప్రొడక్ట్ వచ్చాక ప్రొడక్ట్ అయిపోయిందాక కూడా నాదే బాధ్యత అండి. నేనేం ఫోన్ ఎత్తకుండా ఉండను, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతాను అనమాట. ఓకేనా? ఇటు తిప్పి ప్రొడక్ట్స్ అసలు ఏంటి, దేనికి ఉపయోగపడితే మొత్తం చెప్తాను. ఓకేనా? వీడియో చివరి దాకా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో ఇస్తున్నాను మీకోసం. మన afresh అయితే కలుపుకుంటే ఇంత మంచి కలర్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంటే ఓ తీయగా ఉంటుంది అలా చెప్పను, కానీ తాగితే ఫీలింగ్ అయితే చాలా చాలా గుడ్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి కాశ్మీర్ కవా అండి. ఫస్ట్ నేను చూపించాలనుకునేది కాశ్మీర్ కవా. అంతకుముందు ఈ ప్రోడక్ట్ మన దగ్గర లేదండి. ఒక్క సంవత్సరం అవుతుందన్నమాట ఈ కొత్త ఫ్లేవర్ లాంచ్ చేసి కంపెనీ వాళ్ళు. అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది కాశ్మీర్ కవా. చాలా బాగుంటుంది, వెయిట్ లాస్కి కూడా మీకు బాగా హెల్ప్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి లెమన్ కాశ్మీర్ కవా కలిపి కూడా నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి కావాలంటే. మీరు లెమన్ కాశ్మీర్ కవా కలుపుకొని afresh కలుపుకొని తాగండి, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి సిరమిన్ అండి, అంటే దాసిన చెక్క ఫ్లేవర్ కలిసిద్ది ఇందులో. ఇది కూడా మీకు మామూలుగా గట్టు హెల్దీగా ఉండాలి, పొద్దున్నే మనకి సిరమిన్ వాటర్ తాగితే మంచిది అని చాలా మంది చెప్తారు. అంటే మనకి చాలా యూట్యూబ్ వీడియోస్లో అయితే బాగా ప్రచారంలో ఉంది, మీరు సిరమిన్ పొడి తీసుకుంటేనే అసలు వెయిట్ లాస్ అయిపోతారు, దాచిన చెక్క పొడి నీళ్ళలో కలుపుకొని తాగితేనే వెయిట్ లాస్ అవుతారంటారు. మరి అలాంటప్పుడు సిరమిన్ afresh తాగితే గట్టి ఎంత హెల్దీగా ఉంటుంది, ఎంత డీటాక్స్ డ్రింక్గా పనిచేస్తుంది, మీరు ఒక్కసారి గమనించుకోండి. తర్వాత వచ్చేసి తులసి అండి. తులసి అనేది మన పూర్వీకుల నుంచి మనకు వస్తున్నదే. తులసాకులు తింటే మంచిది, మనం పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, రోజు ఎంతో కొంత తులసి తినండి అని చెప్తారు. మన గట్ హెల్దీగా ఉండాలి, పొట్ట క్లీన్గా ఉండాలి, మనకి ఎలాంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకుంటే ఇమ్యూన్ తులసి హెల్త్ అన్ని, అంటే ఆ తులసి ఫ్లేవర్ ఉండే afresh అనేది బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుందండి. మీరు ఇది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీకు గట్ అంటే పొట్టకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే.
తర్వాత వచ్చేసి పీచ్ అండి. పీచ్ అనేది మీకు దేనికి ఉపయోగపడిద్ది బాగా అంటే స్కిన్ బాగా ఫేర్గా రావాలి అనుకునే వాళ్ళు పీచ్ వాడొచ్చండి. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా వాడొచ్చు. పీచ్ ఈ రెండింటికి ఉపయోగపడిద్దండి. మీరు సేమ్ టైం అసలు ఎంత బాగా యూజ్ అయిద్ది అంటే పీచ్ అనేది వెయిట్ లాస్కి కానీ స్కిన్కి కానీ, ఈ రెండు ఏదైనా మీకు కావాలి ఇందులో బెనిఫిట్స్ అనుకున్న వాళ్ళు పీచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాచీ అండి. ఇలాచీ ఎవరు తీసుకోవాలి? ఎక్కువ గ్యాస్ట్రిక్ అంటే ఎక్కువ గ్యాస్ సంబంధిత ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళు చక్కగా ఇలాచీ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. మీరు గ్యాస్ ఇబ్బంది ఉంది అనుకునే వాళ్ళు అస్సలు లెమన్ అనేది తీసుకోవద్దండి పొరపాటును కూడా. మిగతా అన్నిటికన్నా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఇలాచీ తీసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉంది, ఇబ్బంది ఏమన్నా ఉంది పొట్టకు సంబంధించిన, మీరు ఇలాచీ తీసుకోండి. జింజర్ వద్దు, లెమన్ వద్దు, ఈ రెండు మాత్రం అస్సలు వాడొద్దండి, ఇలాచీ వాడండి, ఓకేనా? జింజర్ ఎవరు తీసుకోవాలి? మాటి మాటికి ఇబ్బంది పడుతున్నారు, మాటి మాటికి ముక్కు గారుతుంది, అలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకునే వాళ్ళు జింజర్ తీసుకోండి, ఓకేనా? బాగా ఎక్స్ప్లెయిన్ చేశారా మీకు? మనకి ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూసారు కదండి, 7 ఫ్లేవర్స్ ఉన్నాయండి. చక్కగా ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు, బాగా ఉపయోగపడేట. ఇంకా బాగా డెప్త్గా నేను చెప్పొచ్చు కానీ అన్నీ చెప్తే కంపెనీ వాడు నన్ను మూసేస్తాడనమాట, అందుకని నేను అన్నీ చెప్పను. మీరు ఇంకేమన్నా బాగా ఇన్ఫర్మేషన్, డెప్త్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. చూడండి, ఫస్ట్ కాశ్మీర్ కవా, తర్వాత లెమను, తర్వాత సిరమిను, తర్వాత తులసి, తర్వాత పీచు, తర్వాత ఇలాచి, తర్వాత జింజరు. ఏది ఎవరికి కావాలనేది ఇంకా నేను డెప్త్గా మీకు ఏమేమి ప్రొడక్ట్స్ మీరు వాడితే మంచిగా వెయిట్ లాస్ అవుతారనేది ఇంకా నేను డెప్త్గా చెప్తాను, ఇబ్బంది ఏమీ లేదు. మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అన్నీ ఇక్కడే చెప్తే నన్ను మూసేస్తాడు కంపెనీ వాడు. మీకే మీరు బాగానే ఉంటారు, వీడియోలు చూస్తారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, పక్కకు పోతారు. నేను కదా తర్వాత తర్వాత సఫర్ అవ్వాల్సింది, అందుకని చెప్పి ఓకే. మీకు ఇంకా దీనికి ఇంకా రిలేటెడ్ కావాలి, హెర్బల్ లైఫ్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, లో బడ్జెట్లో మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కంపల్సరీ అవ్వండి. ఎవరికి తగ్గ వాళ్ళకండి, ఎంత చెట్టుకు అంత గాలని మనకి తగ్గట్టు మనం వాడుకుందాం, ఓకేనా? ఇవాళ అయితే వీడియో అండి, మంచిగానే ఇచ్చాను అనుకుంటున్నాను సబ్జెక్టు. మీకు ఏదన్నా ఉపయోగపడితే ఉపయోగించుకోండి, మీకు అవసరం లేదు కొంచెం అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. పాపం వాళ్ళు, మీరు వాళ్ళ దృష్టిలో మీరు పుణ్యాత్ములు అయిపోతారు తెలుసా. నా దృష్టిలో ఇప్పుడు నాకు పరిచయం చేసిన వాళ్ళు పుణ్యాత్ములా కాదా? మీరు వాళ్ళ దృష్టిలో పుణ్యాత్ములు అవ్వాలి అనుకుంటే ఈ వీడియోస్ని షేర్ చేయండి. చూసి వదిలేయటం కాదు, బాగున్నాయని లైక్ చేసి పక్కన కాదు, ఎక్కువ మంది షేర్ చేయండి. షేర్ చేయమైద్ది అంటే నా బెనిఫిట్ కోసం నేను షేర్ చేయమన్నాను అనుకోకండి. ఒక్కొక్కల లైఫ్, హెర్బల్ లైఫ్ వచ్చి సెకండ్ లైఫ్ ఇచ్చింది తెలుసా మీకు ఆ విషయం. నాకు హెర్బల్ లైఫ్ వచ్చి నా లైఫ్లో లైఫ్ ఇచ్చింది. అలా మీరు ఇంకొకరికి సెకండ్ ఇవ్వాలి అనుకుంటే ఈ హెర్బల్ లైఫ్ను వాళ్ళకి చేయండి. బటన్ మీద మీకు ఇష్టమైన ఆప్తులకి వీడియోని షేర్ చేయండి, ఓకేనా? అయితే వీడియో ఇంతే. వీడియో చూసిన వాళ్ళకి thank you so much. Bye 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 bye.